హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్స్లోనూ చేసుకునే దొండకాయ ఫ్రై రెసిపీని అయితే ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. చాలా క్విక్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం మనం దొండకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా దొండకాయల్ని తీసుకున్నాను. వాటిని బాగా కడుక్కుని రెండు వైపులా తొడిమెల్ని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. దొండకాయల్ని కూడా అన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకుంటే వేయించుకునేటప్పుడు మనకి ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు శనగపిండిని, ఒక కప్పు వరిపిండిని, రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని ఈ ముక్కలకి ఈ పిండి అంతా కూడా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. వాటర్ ఒకేసారిగా పోసిస్తే పిండి పల్చగా అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పకోడీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం పిండి అంతా కూడా కలిసిన తర్వాత ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా కలుపుకుంటే మనకి ఫ్రై అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న దొండకాయల్ని నూనెకి సరిపడా మాత్రమే వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు కలుపుకుంటూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి మనకి కరెక్ట్గా వేగాయి లేదో తెలియాలి అంటే నూనెలో వేయగానే ఇలా నురుగు అనేది వచ్చింది కదా, ఈ నురుగు అంతా కూడా పోయి ఇలా ప్లెయిన్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే మొత్తం దొండకాయలన్నీ కూడా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీంట్లోకి పల్లీలను వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. మీరు తీసుకునే కూర క్వాంటిటీని బట్టి పల్లీలని వేసుకోవాలి. పల్లీలని జాలిగరిటలో వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్నాక కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఒకసారి టేస్ట్ చూసుకుని ఒకవేళ ఉప్పు కారం సరిపోలేదు అంటే పైన ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాము అంటే మనకి క్రిస్పీ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. దీని పక్కన కాంబినేషన్గా రసం కానీ సాంబార్ కానీ ఉంది అంటే ఇంకా చాలా బాగుంటుంది. సాధారణంగా పిల్లలకి ఫ్రై రెసిపీస్ బాగా నచ్చుతూ ఉంటాయి కదా, ఇలా కనుక ఫ్రై చేశారు అంటే అన్నంలోకి కాకుండా వీటిని ఉత్తిగానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ సింపుల్ ఫ్రై రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.